హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకేమంటే మదనపల్లి మేకప్కి అయితే వెళ్ళున్నాను కదా, ఇంకా వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ రోజు ఏమంటే పలమనేరులో మేకప్ అయితే ఉందన్నమాట. ఇంకా పలమనేరుకి అయితే మేకప్కి అయితే వెళ్తున్నాను. నేనేమంటే ఇంకా మేకప్ బాక్సే బాక్స్ అనేది నైట్ అంతా నీట్గా సర్ది పెట్టుకున్నాను. ఇంకొకసారి అట్లా చెక్ చేసుకుంటున్నాను అనమాట, ఏమన్నా పెట్టి మర్చిపోయానా ఏమి అనేసి. ఇంకా మేకప్ బాక్స్ అంతా రెడీ చేసుకునేసినాక దేవుని రూమ్లోకి వచ్చేసి ఇంకా దీప దీపం పెట్టలేదు, జస్ట్ దేవుణ్ణి అయితే ముక్కున్నాను అనమాట. ఇంకా అమ్మ అంతా పూలన్నీ పెట్టి పొద్దున్న దీపాలు అయితే పెట్టునింది. ఇంకా నేనైతే వచ్చేసి దేవుని ముక్కుని ఇంకా అయితే నేను స్టార్ట్ అవుతున్నానండి. జస్ట్ నేను అక్కడ ఏమంటే మూడు గంటలకే ఉండాలన్నారనమాట పలమనేరులో. ఇంకా అందుకోసం అనేసి నేను ఇంటి దగ్గర నుంచి ఇంకా నేను బయలుదేరేసరికి నాకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది అనమాట మదనపల్లి నుంచి పలమనేరుకి. ఇంకా అందుకోసం అనేసి బయలుదేరుతున్నాను. ఇంకోసారి బ్యాగ్లో అన్ని మిషన్స్, డ్రైయర్ మిషన్స్ అవన్నీ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా అమ్మ ఏమంటే మార్నింగే పూలు పెట్టి దీపాలు అయితే పెట్టునింది. ఇంకా మనం ఏమంటే జస్ట్ అట్లా ముక్కొని మనం బయలుదేరాలన్నమాట. పూలు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. అమ్మ ఏమంటే పూజలు బాగా చేసుకుంటుంది అనమాట. పూజలు అంటే అమ్మకి చాలా ఇష్టము అండ్ అట్లనే బాగా చేస్తుంది అనమాట పూజలు అనేది. ఇంకా జస్ట్ నేను అట్లయితే దేవుణ్ణి అయితే ముక్కొని ఇంకా నేను కూడా బయలుదేరిపోవాలన్నమాట. ఎందుకంటే మనం చెప్పిన టయానికి కరెక్ట్గా ఉంటే పర్వాలేదు, లేదంటే ఒక పది నిమిషాలు మేకప్ లేట్ అయినా కూడా ఇంకా మీరు వచ్చింది లేట్ అక్క అనేస్తారనమాట. ఒక మాటకి ఎగరగొట్టేస్తారు. ఇంకా అట్లా లేకోకుండా ఒక పది వాళ్ళు చెప్పిన దానికంటే కూడా నేను ఒక టూ ఫార్టీకి అంతా అక్కడ ఉన్నానమాట. ఇంకా అప్పటికే వాళ్ళు వచ్చినారండి. ఇది వచ్చేసి రిసెప్షన్ మేకప్ అనమాట. అక్క అక్కది వచ్చేసి ఇంకా రిసెప్షన్ మేకప్ అనేది చేసేసినాను. ఇంకేమంటే ఫస్ట్ నేను ఇక్కడ అడుగుతున్నాను అనమాట, మీ ఫేస్ చూపించచ్చా అని. ఏం పర్లేదు చూపించుకోవచ్చు, అక్క చూపించండి అక్క అనేసి అన్నిందనమాట. ఇంకా అనేసి ఇంకా నేనైతే ఫేస్ వర్క్ కూడా తీసినాను చూసారా. ఇంకేమంటే కొద్దిగా లావు ఉంటే బాగుండేదనమాట, చాలా సన్నగా ఉందనమాట సిస్టరు. ఇంకేమంటే sari makeup, jewellery and hair styles అన్నీ కూడా వేసేసినాను. హెయిర్ స్టైల్ ఏమరా అంటే వాళ్ళు బిల్లెట్ జల్ అంటే బిల్లలువి ఆర్టిఫిషియల్ రియల్ ఫ్లేవర్స్ వస్తాయి చూసారా, అదైతే తెచ్చుకున్నారనమాట. ఇంకా చూసారా ఎంత బాగుంది కదా, బాగుందనమాట. మేకప్ కూడా బాగా సెట్ అయింది అక్కకి. ఇంకేమంటే మేకప్ కూడా అంతా అయిపోయింది. ఇంకా నేను కొద్దిసేపు అట్లా అన్ని సామాన్లు అన్నీ బ్యాగ్లో పెట్టుకొని నేనేమంటే ఆ రూమ్ అయితే తీసుకున్నాను అనమాట. రూమ్ అనేది అరేంజ్ చేసినారు. ఇది అనమాట నాకు ఇచ్చిన రూమ్ అండి. ఇంకా ఏమంటే మండపంలోనే నాకు పైన రూమ్ అయితే ఇచ్చినారనమాట. రూమ్స్ లేకపోయినా అంటే వాళ్ళ రూమ్లోనంటే కొద్దిగా కష్టం అనమాట.
కదా మేకప్ అయితే అయిపోయింది అనమాట. పెళ్లి కూతురు ఫేస్ కూడా ఎక్కేసింది. ఇంకా ఏమంటే రూమ్ అయితే ఇచ్చారనమాట నాకు. ఇంకా రూమ్ ఇచ్చిన వెంటనే ఇంకా ఏమంటే కిందకి సెవెన్ థర్టీ ఏమవుతుంది. ఇంకొద్దిసేపు అట్లా ఉండి కిందకి వెళ్ళి ఫుడ్ తినేసి వచ్చి రెస్ట్ తీసుకుంటాను. ఇంకేమంటే మళ్ళీ వకాక్ష శాస్త్రానికి మళ్ళీ మేకప్ అయితే ఉందన్నమాట. ఇంకేమంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళా అర్లీ మార్నింగే ఉందన్నమాట. మూడు గంటలకే మేకప్ ముహూర్తము కాబట్టి ఇంకా కొద్ది పడుకుంటే ఈ కొద్దిసేపుల వరకే అనమాట. మళ్ళా మళ్ళీ పడుకోవడానికనైతే ఉండదన్నమాట. కాబట్టి ఆ కొద్దిసేపు అనేది రెస్ట్ తీసుకుంటాను. రూమ్ అయితే చాలా బాగుంది అనమాట ఉందన్నమాట. అంటే రూమే కాదులేండి, మండపం కూడా అంతే బాగుందన్నమాట. బెడ్ ఇచ్చినారు, ఇదంతా ఇచ్చినారు. ఇంకా నా లగేజ్ అంతా కూడా సైడ్ లో అయితే ఇట్లా పెట్టుకున్నాను. బాగుంది. ఏమంటే కూల్ గా ఉందన్నమాట రూమ్ కూడా. ఏసీ అయితే లేదు కానీ ఫ్యాన్ ఒకటి ఉంది, బట్ కూల్ గా ఉందన్నమాట రూమ్ లో కూడా. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. కిందకి వెళ్ళి ఫుడ్ ఏమన్నా తినేసి వచ్చేస్తాను ఫస్ట్. బాయ్. అన్నట్టు పెళ్లి కూతురు మేకప్ అయితే సూపర్ గా కుదిరింది అనమాట. చాలా బాగా కుదిరింది. ఏమంటే అమ్మాయి కొద్దిగా లావు ఉండింటే బాగా ఉండిండేది, లావు లేదు కాబట్టి కొంచెం పర్వాలేదు, బాగుందన్నమాట శారీ వరకు. ఇంకా మేకప్ అంతా కూడా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అనమాట.
ఇంకా నాకు పలమనేరులో రూమ్ అయితే ఇచ్చినారనమాట. నేను మదనపల్లిలో కన్నా మేకప్స్ ఏమన్నా ఉంటే రూమ్స్ అయితే తీసుకోనండి. ఇట్లా బయటకి ఏమన్నా వస్తేనే రూమ్స్ తీసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ అక్కడే ఉండి మేకప్ చేయాలి కాబట్టి అందుకోసం అనేసి రూమ్స్ తీసుకుంటాను. మదనపల్లిలో ఉంటే షర్మి వాళ్ళ ఇల్లు, మా తమ్ముడు వాళ్ళ ఇల్లు ఉంటుంది కాబట్టి రూమ్స్ అయితే తీసుకోను. ఇంకా బయటకి ఇక్కడ ఏమన్నా ఇట్లా ఏమన్నా బయటకు వచ్చినంటే ఖచ్చితంగా ఒక రూమ్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే మన థింగ్స్ అన్నీ ఉంటాయి. మనం వేరే వాళ్ళ రూమ్లో ఉన్నామంటే కనుక వాళ్ళ థింగ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది. ఇక్కడ చూసినారా, ఒక బెడ్రూమ్లో ఒక బెడ్, ఇంకా వాష్రూమ్లో గీజరు, మొత్తం షింకు అంతా ఇచ్చినారు. ఇంకా ఆ బెడ్లోనే ఇంకా ఒక చిన్న మిర్రర్ అయితే ఇచ్చినారనమాట. బెడ్ కూడా బాగుంది, ఒక ముగ్గురు హ్యాపీగా పడుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అనేది స్టార్ట్ అయితే చేసినారనమాట. ఇంకా నేనేమంటే ఇక్కడ ఫుడ్ తినడానికి అనేసి పోతూ ఉన్నాను. ఇంకా అంత లోపల ఇంకా పెళ్లి కూతురు వాళ్ళంతా ఇక్కడ టేస్ట్ అంతా ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నారు. జూమ్ చేసి తీసినాను అనమాట. నాకు ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి చాలా బాగా నచ్చింది అనమాట, ఎంత బాగుందో. ఇంకా జనాలు చూసినారే, చాలా మంది వస్తున్నారు, వచ్చి మళ్ళీ వెట రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫుడ్ తినడానికి అయితే వచ్చేసినాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారా, చాలా ఐటమ్స్ అయితే పెట్టినారు. పెట్టినవన్నీ తినలేం కదా, నా ఇంకా కొన్ని కొన్ని తినేసి ఇంక ఇక్కడ వచ్చేబట్టి fruit salad and ice cream అయితే ఇచ్చినారు.
ఇంక ఇక్కడ వచ్చేసి
తాంబూలం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా అట్లే వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి టెంకాయ అయితే ఇచ్చినారు, ఐస్ క్రీమ్, ఫ్రూట్ సలాడ్ అనమాట. ఇంకా ఇవన్నీ తినేసి రూమ్కి అయితే వెళ్ళిపోయినాను.
హాయ్ అండి, ఫుల్ ఫుడ్ అయితే తినేసి వచ్చేసినాను అనమాట. తాంబూలం కూడా వేసుకున్నాను, బాగుంది అనమాట. నాకు ఏమంటే నైట్ ఇంక ఎట్లా తిరిగి నిద్ర అనేది ఉండదు, తాంబూలం వేసుకుంటూ ఫుడ్ కొద్దిగా డైజెషన్ అవుతుంది అనేసి తాంబూలం అయితే వేసుకున్నాను. కొద్దిసేపు అట్లా పడుకున్నానంటే కనుక ఇంకా పెళ్లి కూతురు ఏమంటే రిసెప్షన్ ఇంకా టేస్ట్ పైన ఉంది. పెళ్లి కూతురు ఫుడ్ తినేసి వచ్చిన తర్వాత వకాక్ శాస్త్రం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంక అంతవరకు కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి అర్లీ మార్నింగ్ మేకప్ అనమాట. మేకప్ కూడా అయిపోయింది, అంటే ముహూర్తం మేకప్ అనమాట. అర్లీ మార్నింగ్ ఏమంటే టూ టు త్రీ అనమాట. అర్లీ మార్నింగ్ మే ముహూర్తం అనమాట, అంటే బ్రహ్మ ముహూర్తం అంటారు కదా. ఇంకా ఆ ముహూర్తంలో అయితే పెళ్ళి అయిందనమాట. దగ్గర దగ్గర టూ థర్టీకి అంతా మేకప్ అంతా అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మేకప్ అంతా అంటే బాసింగం అంటారు కదా, బాసింగం అయితే మేనమామ వచ్చేసి కడుతున్నాడు. కొన్ని పిక్స్ అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను అనమాట. వీళ్ళిద్దరు కొట్లాట చూడండి, విష్ణు అఖిల్ ఇద్దరిది కూడా.
కొరికే మనకి మే అన్న కొరికే మేము పెడుతూ. ఏం హీరోనా తనయ్య? హీరోనేమరా నువ్వు?
విష్ణు వీడియో తీస్తుందిరా.
కొరుక్కుందాము, కొట్టుకుందామా? వీడియో తీస్తే కొట్టుకు. ఏ యూట్యూబ్లో పెడుతున్నా ఈ వీడియోలో? ఆకుందాం ఆకుందాం రా.
ఇంకా చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరు కూడా ఇట్లే కొట్లాడుకుంటా ఉంటారనమాట. టామ్ అండ్ జెర్రీలు కొట్లాడుకున్నట్లు. మేకప్ అయిపోయిన వెంటనే ఇంటికి వచ్చినాను అనమాట. ఇంకా కొద్దిసేపు అయితే ఇంట్లో ఉండి మదనపల్లికి గోరంట్లకి అయితే వెళ్ళిపోయినాను. ఇంకా నా మేకప్ డే అనేది ఇట్లనే ఉంటుందన్నమాట. నా మ్యాక్సిమము బయటికి వెళ్ళిన రోజు అనమాట ఇట్లే ఉంటుంది. ఇంకా మదనపల్లి అయితే అదే ఒక రోజు తీస్తాను మదనపల్లి మేకప్స్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. ఇంకేమంటే అంతేనండి. మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు నేను చేసిన మేకప్ అనేది ఎట్లా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank for watching, take care, bye. చాలా మంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోస్ అయితే టూ థౌజండ్ దగ్గరలో అయితే ఉందన్నమాట. Please subscribe my channel. Thank for watching, take care. మీకు ఎటువంటి